హాయ్ హలో నమస్తే అండి. ఏదైతే మనం లాస్ట్ డోసు రాజల్ గోల్డ్ స్ప్రే చేసామో, స్ప్రే చేసిన తర్వాత ఇప్పటికి నాలుగు డోసులు దీనికి స్ప్రే చేసాము మన పత్తి చేనికి. ఒకటి వచ్చేసి లైకా, ఆ తర్వాత ఫస్ట్ జేటీ స్టార్, తర్వాత లైకా, ఆ తర్వాత జేటీ కార్డ్ స్ప్రే చేసాము. ఫోర్త్ డోస్ వచ్చేసి మనము రాజల్ గోల్డ్ స్ప్రే చేసాము. నాలుగు డోసులు స్ప్రే చేసిన తర్వాత మనము ప్రజెంట్ మన పత్తి పంట వచ్చేసి డెబ్బై రోజులు అవుతా ఉంది. సో డెబ్బై రోజులకు ఒక్కసారి మీరు గమనించవచ్చు, మన కాపు వచ్చేసి దగ్గర దగ్గర ఒక్కొక్క చెట్టుకి మనకి ఎంత కాసింది అనేది మీరు ఒకసారి గమనించవచ్చు. కాయలు లెక్క పెట్టాను ఇప్పటికీ యాభై రెండు కాయ ఉంది ప్రజెంట్ దీనికి. ఆ తర్వాత పైన పూత చూసుకున్నట్లయితే దగ్గర దగ్గర ముప్పై పూత కనపడతా ఉంది. సో ముప్పై ప్లస్ యాభై చూసుకున్నట్లయితే దగ్గర దగ్గర ఎనభై. ఈ పైన పూత కనుక నిల్చున్నట్లయితే మనకు చెట్టుకు ఒక ఎనభై కాయలు కాయడానికి ఆస్కారం ఉంది. ఆ తర్వాత నెక్స్ట్ ఇంకా పైన మీరు చూసుకున్నట్లయితే గ్రోతింగ్ మీనే ఉంది, మళ్ళీ ఫ్లవరింగ్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. ఇంకోటి వర్షం పడ్డ తర్వాత ప్రజెంట్ దాదాపు పది రోజులు వర్షం పడ్డా కూడా ఎక్కడ చేను ఎర్రగా అవ్వలేదు, ఎక్కడ తామర పురుగు ఎఫెక్ట్ లేదు, ఎక్కడ నల్లి ఎఫెక్ట్ లేదు. అలాగే కాపు కూడా ఎక్కడ ఏం డ్రాప్ అవ్వలేదు, పూత డ్రాప్ అవ్వలేదు, కాపు కూడా చాలా బ్రహ్మాండంగా వస్తూ ఉంది. సో ఇది రాజల్ గోల్డ్ స్ప్రే చేసిన తర్వాత తెల్లదోమ, పచ్చదోమ, దాంతోపాటు ఎర్రనల్లి ఎఫెక్ట్ అయితే క్లీన్ అయిపోయింది. తద్వారా మనకి పూత రాలకుండా చాలా బ్రహ్మాండమైన కాపు సెట్ అవ్వడానికి అయితే ఆస్కారం ఉంది. సో దానికి ఎగ్జాంపులే ఇది. మీరు చూసుకున్నట్లయితే ఇప్పుడు వర్షాలకి దాదాపు పత్తి చేనులన్నీ ఖరాబ్ అయిపోయినాయి బయట చూసుకున్నట్లయితే. బట్ ఇక్కడ మీరు చూడండి ఒకసారి, ఎక్కడ చూసినా కూడా పూత చాలా చక్కగా ఉంది. దాంతోపాటు ఎక్కడ కూడా ఏ చిన్న మచ్చ లేదు, చెట్టుకు కానీ ఆకు కానీ. కాపు కాపు సెట్టింగ్ కూడా చూసుకున్నట్లయితే చాలా బ్రహ్మాండంగా ఉంది. సో ఖచ్చితంగా ఈ టైంలో ఇలాంటి తోట మీకు గనక ఉన్నట్లయితే ఖచ్చితంగా ఒకటికి రెండు సార్లు రాజల్ గోల్డ్ స్ప్రే చేసుకోండి. మీరు ఒక్కసారి స్ప్రే చేసుకుంటే కాపు సెట్టింగ్ బ్రహ్మాండంగా ఉంటుంది. రెండు సార్లు స్ప్రే చేసుకున్నా కూడా కంపల్సరీ చాలా చక్కటి కాపు సెట్ అవడానికి అయితే అవకాశం ఉంటుంది. ప్రజెంట్ నేను కూడా సెకండ్ డోస్గా వచ్చేసి మీరు చూసుకున్నట్లయితే మళ్ళీ ఇప్పుడు ఫోర్త్ ఫోర్త్ డోస్ అయిపోయిన తర్వాత ఇంకో డోసు కూడా మళ్ళీ కంపల్సరీగా రాజల్ గోల్డ్ స్ప్రే చేస్తా ఉన్నాను. రాజల్ గోల్డ్ ఎందుకు స్ప్రే చేస్తా ఉన్నాను మళ్ళీ అంటే చూడండి ఒకసారి పూత ఇంతలా పూత కనిపిస్తా ఉంది. ఈ పూత మొత్తం కాపు సెట్టింగ్ అవ్వాలి అని చెప్పేసి నేను మళ్ళీ ఇప్పుడు రాజల్ గోల్డ్ అనేది స్ప్రే చేస్తా ఉన్నాను. నెక్స్ట్ ఒక వన్ వీక్ టెన్ డేస్ తర్వాత ఈ పూత మొత్తం కాపుగా మారిందా, ఇంకా కాపు ఎంత ఉంది ఏంటనేది ఖచ్చితంగా ఓ వీడియో రూపంలో మేము ముందు వస్తానండి. Thank you, bye.